ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన మహోన్నతమైన పుణ్యమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి ఈ నెలలో మనం అనేక సార్లు క్రిస్మస్ గురించి, యేసు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి, అసలు ఆయన ఎందుకు రావలసి వచ్చింది, ఆయన రాకకు గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి, ఆయన రాకపోతే మానవ జాతికి కలిగే భయంకరమైనటువంటి నష్టం ఏమిటి, ఆయన వస్తే మానవ జాతికి కలిగే అతి గొప్ప మేళ్ళేంటి అనే అనేక విషయాలను మనం కూలంకషంగా ఈ నెలలో మరి తరచుగా అనేక సార్లు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని మహాకృపను బట్టి క్రిస్మస్ సందేశాలలో మరి ఆ పరంపరలో మొదటి సందేశంగా ఓ చిన్న క్లుప్తమైనటువంటి సందేశాన్ని మీ అందరితో పంచుకోవటానికి నేను మీ ముందుకు రావటం జరిగింది. యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి ఉన్నటువంటి అనేకమైనటువంటి కారణాలలో ఒక ప్రధానమైన కారణం ఏంటో ఒకసారి మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక్కసారి ధ్యానం చేద్దాం. చాలా తక్కువ, up to five to six minutes వరకు మాత్రమే మనకు ఈ వీడియో, ఈ సందేశం ఉంటుంది కాబట్టి దయచేసి చాలా చాలా శ్రద్ధగా మీ బైబిల్ను తెరచి నాతో పాటు మీరు ధ్యానం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. ఒకసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మరి హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం గమనిస్తే, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను అని వ్రాయబడి ఉంది. జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని, జీవితకాలమంతా మానవ జాతి మరణ భయము చేత దాస్యమునకు లోబడి ఉన్నది. మరణమనే దాస్యములో మరి దాసరికం చేస్తా ఉంది. మరణ భయంతో మానవ జాతి కొట్టుమిట్టాడుతుంది అన్నట్టుగా ఈ లేఖన భాగం మనకు నేర్పిస్తున్నటువంటి సత్యం. మానవ జాతి అంతటికి పొంచి ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఒక దాస్యం ఏంటంటే మరణ భయం. మరణ భయం. చచ్చిపోతాము, చచ్చిపోతాము, మరణిస్తాము, మన జీవితం ముగించబడుతుంది, మరణం సమీపిస్తుంది అని ఆ మరణ భయం చేత మానవ జాతి అంతా కొట్టుమిట్టాడుతూ ఉంది అని మనకు లేఖనం తెలియజేస్తూ ఉంది. ఇంకొక చోట మనం చూస్తే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనిస్తే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయ గల దేశ దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. ఎలాగా? యేసు ప్రభు వారి పుట్టుక ద్వారా, యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటం ద్వారా, ఆయన జన్మించటం ద్వారా మరణ ఛాయ గల దేశాల మీదకి, దేశ నివాసుల మీదకి వెలుగు ప్రకాశిస్తుంది. ఎందుకంటే ఆయన లోకానికి వెలుగుగా వచ్చాడు. మరణ ఛాయ నీడ కింద లోకమంతా బ్రతుకుతుంది. మరణ భయము చేత లోకమంతా బ్రతుకుతూ ఉంది. అంటే ఇక్కడ మరణము అనగానే మన శరీరానికి వచ్చే మరణము అని మనం అందరం జనరల్గా సాధారణంగా చెప్తూ ఉంటాం. నిజమే, ఈ మరణంలోనే అంత భయం ఎందుకు? మనం మరణిస్తే ఏం జరిగిపోతుందని భయపడుతున్నాడు మానవుడు అని అంటే, అసలు ఈ మరణానికి వెనుకాల ఉన్న మరొక భయంకరమైన నిజం ఏంటనంటే, మన లోపల ఉన్న ఆత్మకు తెలుసు. ఇక్కడ శరీర మరణం అనేది తాత్కాలికంగా ఒక ట్రాన్స్ఫర్మేషన్ మాత్రమే. ఈ లోకం నుంచి మరొక లోకానికి ఒక ట్రాన్స్ఫర్మేషన్ మాత్రమే. ఈ షూట్ విడిచిపెట్టి వేరే లోకానికి వెళ్ళిపోతాం అంత మాత్రమే. కానీ అసలు సిసలైన భయం ఈ మరణం ద్వారా కాదు. అసలు సిసలైన భయం ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆత్మకు తెలుసు అది ఏ భయంకరమైన లోకానికి వెళ్ళిపోబోతుందో. పాపం చేసిన వ్యక్తి ఈ శరీర మరణానికి ఎందుకని అంత భయపడుతున్నాడంటే లోపల ఉన్న ఆత్మకు తెలుసు. ఏంటో తెలుసా? ఈ శరీర మరణం జరిగిన వెంటనే భయంకరమైన కణకణలాడుతున్నటువంటి అగ్ని గంధకాల సరస్సులోనికి, నిప్పు కణికల్లోనికి, నిప్పు రవ్వల్లోనికి యుగ యుగాలు కాలటానికి ఆత్మ వెళ్ళిపోతుందన్న సంగతి ఈ శరీరంలో నివసిస్తున్న ఆత్మకు తెలుసు. కాబట్టి ఈ శరీర మరణం ద్వారా ఈ శరీరం ఆ ఆత్మ వేరు చేయబడుతుంది. కాబట్టి మరుక్షణమే ఆత్మ భయంకరమైనటువంటి ఆ అగ్ని కణికల్లోనికి, అగ్ని గంధకాల సరస్సులోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ భయంతో ఇక్కడ ఈ మరణానికి గజగజలాడుతున్నారు. వాస్తవానికి ఈ మరణానికి భయం కాదు, ఈ మరణం ద్వారా వెళ్ళబోయే రెండవ మరణం ఏదైతే ఉందో దానికి భయం అన్నమాట. ఎందుకంటే మన ఆత్మకు ఆ జ్ఞానం ఉంది. వెళ్ళిపోయిన తర్వాత, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయే భయంకరమైనటువంటి మరణ వేదన. ఆ మరణాన్ని గురించి బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల ఏమని వ్రాయబడిందో చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండు ఆరులో పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను. పాతాళ పాశములట, పాశములంటే చైన్స్ తెలుసు కదా, మనిషిని కట్టేయటం. ఇదే మన మామూలుగా మిథాలజీ ప్రకారం ఈ పౌరాణిక భాగాల్లో చిత్రాల్లో చూపిస్తాడు. యముడు వచ్చి ఆ ఆ తాడుని ఎట్లాగా విసిరేసి ఆ ప్రాణాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు, పాశం, యమపాశం లాగా.
పాతాళలోక పాశములు, చైన్స్, తాళ్ళు. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన నాలుగవ వచనాన్ని కూడా చూస్తే మరణ పాశములు నన్ను చుట్టుకొనగను అని వ్రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం పద్దెనిమిది ఐదులో చూస్తే పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఊరులు నన్ను ఆవరింపగను అంటే పాతాళపు పాశములు, మరణపు ఉరి అంటే ఎంత భయంకరమైనదో ఆ నరకాగ్ని గుండం, రెండవ మరణం ఎంత భయంకరమైనదో. అది మనుషులను పట్టుకుంటుంది. తన పాశములను, తన చైన్స్ని, తన తాళ్లను విసిరి ఆ మనిషిని బంధి ఆ తాళ్ల చేత పాశముల చేత కట్టి బంధించేస్తుంది యుగయుగాలు. అందుకే అది మానవ జాతిని మొత్తాన్ని పట్టి బంధించటానికి మానవ జాతి మీదకి ఆ మరణం అనేది శాపం వచ్చింది. అయితే యేసు ప్రభు వారిని కూడా బంధించాలని ఎంతో ప్రయత్నం చేసింది. కానీ యేసు ప్రభు వారు దాని నుంచి జయము పొంది, దాన్ని జయించి విడుదల పొంది మరి తిరిగి పునరుద్ధానం చెందాడన్న సంగతి మనకందరికీ తెలుసు. ఒకసారి ఆ మాట కూడా మనం చూస్తే అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని మనం గమనిస్తే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. మానవ జాతి మొత్తాన్ని బంధించింది, కానీ ఆయనను కానీ ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపాడు. మరణ వేదనలు తొలగించి ఆయన్ని లేపాడట. అంటే మరణ వేదనలు మానవ జాతిని బంధించి ఉంచాయి. మరణం అనేది అంత ఆషామాషి కాదు, అది పాశములతో కూడుకున్నది, అది వేదనలతో కూడుకున్నది, మానవ జాతిని బంధించాలని ప్రయత్నం చేస్తున్నది. అంతటి భయంకరమైనటువంటి మరణం నరకాగ్ని గుండం అనే మరణం. నిజానికి మనలో ఉన్న ఆత్మ, పాపం చేసిన వ్యక్తిలో ఉన్న ఆత్మ భయపడేది ఈ మరణానికి కాదు, ఈ మరణం ద్వారా ప్రవేశించబోయే ఆ రెండవ మరణానికి. అది చాలా మరణ వేదనలతో కూడుకున్నది, అది పాశములతో కూడుకున్నది, అది మానవ జాతిని బంధించాలని ప్రయత్నం చేస్తుంది అది. కానీ దేవుడు యేసు ప్రభు వారి దాన్ని జయించి తిరిగి పునరుద్ధానం చెందాడు. అలాగుననే ఆయన రక్తంలో కడగబడిన ప్రతి వ్యక్తిని కూడా ఆ మరణ పాశముల నుంచి, బంధకాల నుంచి, మరణ వేదనల నుంచి శాశ్వతంగా విడిపించి పరలోక రాజ్యాన్ని అనుగ్రహించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడనమాట. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూస్తే, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. ఆయన నలుగగొట్టబడ్డాడట. పదో వచనాన్ని చూస్తే, అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
యేసు ప్రభువారు కలువరి సిలువలో చిత్రవధలు అనుభవించి గాయముల పాలై రక్తమును చిందించి నలగగొట్టబడటం దేవునికి ఇష్టమైంది. ఎందుకంటే ఒక వ్యక్తిని నలగగొట్టుట ద్వారా, తన ప్రియమైన కుమారుణ్ణి గాయపరచుట ద్వారా, తన ప్రియమైన కుమారుణ్ణి చిత్రవధలు అనుభవించేటట్టు చేయుట ద్వారా, అతను నలగొట్టుట ద్వారా మానవ జాతి మొత్తానికి రక్షణ కలుగుతుంది. కాబట్టి అది దేవునికి ఇష్టమైన కార్యం. ఆయన నలగొట్టుట యెహోవాకి ఇష్టమైందండి. దేవుని ఇష్టం, దేవుని అభీష్టం, దేవుని చిత్తం ఏంటో తెలుసా? అతను నలుగగొట్టబడుట. అందుకే ఆయన నలుగగొట్టబడటానికే ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఆయన నలుగగొట్టబడటం దేవునికి ఇష్టమైందంట. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనంలో యేసు ప్రభు వారు ఏమంటున్నారు ఏమన్నాడో తెలుసా? నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం పరలోకం నుండి దిగి వచ్చింది. ఆయన చిత్తం నెరవేర్చుటకే నేను పరలోకం నుంచి దిగి వచ్చింది. నా ఇష్టం నెరవేర్చడానికి నేను రాలేదు. I did not come to fulfil my will but the will of God. దేవుని చిత్తమును నెరవేర్చడానికి నేను వచ్చి, దేవుని ఇష్టం ఒకటి ఉంది, ఏంటో తెలుసా? నేను నలుగగొట్టబడుట, నేను చిత్రవధలు అనుభవించుట, సిలువ మరణం పొందుట, నేను వ్యాధిని అనుభవించుట దేవునికి ఇష్టం. ఆ ఇష్టం నెరవేర్చడానికి నేను వచ్చాను. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చింది దేనికోసమో తెలుసా అండి? మానవ జాతిని రక్షించటానికి, మానవ జాతిని అగ్నిగుండం నుంచి, మరణ వేదన నుంచి కాపాడటానికి. మరి మానవ జాతి కాపాడబడాలంటే మొదట ఏం జరగాలో తెలుసా? ఆయన సిలువ మరణం జరగాలి, ఆయన నలుగగొట్టబడాలి. అలా నలుగగొట్టబడితేనే మానవ జాతి రక్షింపబడుతుంది. మానవ జాతిని రక్షించటానికే, పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. కానీ ఆ ఆ రక్షణ పొందుట, ఆ రక్షించుట ఎలా సాధ్యమవుతుంది అని అంటే ఆయన నలుగగొట్టబడుట ద్వారా. అందుకే మానవ జాతిని రక్షించాలంటే మొదట ఆయన నలుగగొట్టబడాలి, ఆయన సిలువ మరణం పొందాలి, ఆయన చనిపోవటానికి ఈ లోకానికి వచ్చాడు. The only reason that he came into this world is only to die for our sins. మన పాపం నిమిత్తం చనిపోవటానికే వచ్చాడు ఆయన. ఆయన చనిపోతేనే మానవ జాతికి రక్షణ ఉంది. ఆ నలగొట్టబడటం దేవునికి ఇష్టం. ఆ ఇష్టాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంతేగాని చాలామంది తెలియక అమాయకులు యేసు ప్రభువుని చంపేశారు కదండి, సిలువేసి చిత్రవదలు అనుభవించాడు కదండి, తను తాను రక్షించుకోలేకపోయాడు కదండి, మానవ జాతిని ఎలా రక్షిస్తాడండి అని చాలా అమాయకంగా అడుగుతున్నారు. వాళ్ళు దయచేసి ఇకనైనా మీరు తెలుసుకోండి, ఆయన విడిపించుకుంటే అసలు నీకు నాకు రక్షణ ఎక్కడిది? మానవ జాతికి రక్షణ ఎక్కడిది? ఆ మానవ జాతి రక్షించబడాలంటేనే ఆయన చనిపోవాలి. ఆయన వచ్చిందే చావటానికైతే తప్పించుకోవటం ఎట్లా సాధ్యమండి అసలు? తప్పించుకోవటానికి ఆయన వచ్చింది, ఆయన వచ్చిందే చావటానికి.
ఆయన చావటం ద్వారాగానే మానవ జాతికి రక్షణ ముడిపడి ఉంది. మానవ జాతి రక్షణ ఆయన మరణంతో ముడిపడి ఉంది. ఆయన రక్తం చిందించడం ద్వారా మానవ జాతికి విముక్తి జరుగుతుంది. కాబట్టి ఆయన నలగొట్టబడటానికి వచ్చాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి ప్రధానమైన కారణాల్లో ఒక కారణం ఏంటంటే ఆయన నలుగగొట్టబడటానికి, చనిపోవటానికే ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ చిత్రవధలన్నీ ఆయన అనుభవించాడు, చనిపోయాడు, తిరిగి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. కాబట్టి మనకందరికీ రక్షణ ఈరోజు సిద్ధమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప త్యాగం వృధా కావటానికి వీల్లేదు. ఇంత గొప్ప త్యాగాన్ని నీవు నిర్లక్ష్యం చేస్తే సమయం ఊరికనే గడిచిపోతుంది, దినాలు ఊరికనే గడిచిపోతాయి, నీ ఆయుష్ ఊరికనే తరిగిపోతుంది. ఒకానొక దినం వస్తుంది, యేసయ్య వచ్చే దినం కావచ్చు, లేకపోతే నీవు లోకాన్ని విడిచిపెట్టే దినం కావచ్చు. ఈ ఛాన్స్, ఈ అవకాశాన్ని దేవాది దేవుడే పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి వచ్చి నీకోసం నా కోసం ఇంత గొప్ప మహాయజ్ఞాన్ని జరిగిస్తే, ఆ యజ్ఞాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తే భయంకరమైన అగ్ని గంధకాల సరస్సులోనికి, కణకణలాడుతున్న నిప్పు కణికల్లోనికి నీ ఆత్మ వెళ్ళిపోతుంది. నీ జీవితం, నీ పర్మనెంట్ అడ్రస్ అక్కడే ఉండిపోతుంది. కా అది భయంకరమైన వేదన స్థలం, పాశములతో కూడిన స్థలం, మరణ వేదనలు కలిగిన స్థలం అది. అక్కడికి చేరుకుంటే నిన్ను ఎవరు కాపాడలేరు ఇక. కాబట్టి ఈ అవకాశాన్ని జార విడిచిపోవద్దు. దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.